ఈరోజు కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో మూడు పాయింట్ ఎనభై కోట్లతో చేపట్టిన ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్ శంకుస్థాపన మహోత్సవాలను గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారితో పాటు దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మి గారు పాల్గొన్నారు.
అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు వేదికలు అలంకరించిన పెద్దలు మంత్రివర్యులు స్వామి గారికి, లక్ష్మి గారికి, ఇన్ఛార్జి గారికి, అట్లానే మన పాపారావు గారి పెద్దలు మా మిత్రులకి, మన శ్రీనివాసరెడ్డి గారికి, వేదికను అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకి, పొద్దు నుంచి విచ్చేసి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళ సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమం ద్వారా మన ఊరు రావటం జరిగింది. ఇక్కడ అంతకుముందు లక్ష్మి గారు అడిగారు, ఈ ప్రాంతంలో రైతులకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం సబ్స్టేషన్ కావాలని అడిగారు. ఆ సబ్స్టేషన్ వాళ్ళ భూమి పూజ చేశాం. దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక ఆరు నెలల్లోనే ఈ ప్రాంత రైతులకి ఆ సబ్స్టేషన్ అందుబాటులో తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లానే ఇందాక ముండ్లమూరు మండలం ఉల్లగల్లో కదా, ఉల్లగల్లు గ్రామంలో కూడా అక్కడ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ కూడా సబ్స్టేషన్ కావాలన్నారు. అది కూడా తొందరలోనే స్టార్ట్ చేసి వినియోగంలోకి తీసుకొస్తాం రైతులకి. ఒక్క దర్శిలో కాదు, అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి నాణ్యమైన పవర్ విద్యుత్ ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటలు ప్రజలకి, అట్లనే వ్యవసాయానికి విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకే చాలా పెద్ద ఎత్తున ఈ విద్యుత్ సంస్థకు సంబంధించిన సబ్స్టేషన్స్ కానీ, లేదా అగ్రికల్చర్ అగ్రికల్చర్ కూడా దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా డెబ్బై ఐదు వేల కనెక్షన్స్, వ్యవసాయ కనెక్షన్స్ ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనమాట. డెబ్బై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాము ఇప్పటిదాకా వ్యవసాయానికి. ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉన్నా సరే తప్పకుండా తొందరలోనే వ్యవసాయ కనెక్షన్స్ అన్నీ కూడా ఇస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక ఒకటి అడిగారు, సోలార్ ప్లాంట్ పెడితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న చదువుకున్న యువతకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. అది కూడా నేను అసెంబ్లీ సాక్షిగా, రుద్ర సముద్రం కదా అది, అప్పుడు మనం చెప్పింది రుద్ర సముద్రంలో అక్కడ రైతాంగంతో కూడా మాట్లాడి తొందరలోనే ఇక్కడ, అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో కూడా ఎక్కడైతే భూమి ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రాంతంలో ఇప్పటికే అనంతపురం కర్నూ అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున సోలార్ విండ్ పిఎస్పీలు పెడతా ఉన్నాం.